ఓం విఘ్నేశ్వరాయ నమః. శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి కాలజ్ఞానము 13వ అధ్యాయము. ముస్లిం మతస్థుడిని సిద్ధయ్యగా మార్చాడనే అభియోగం మోపటంతో వీరబ్రహ్మేంద్ర స్వామికి నవాబు నుంచి పిలుపొచ్చింది. గురువుగారి మీద వచ్చిన నేరారోపణ తొలగించేందుకు సిద్ధయ్య బయలుదేరాడు. మార్గమధ్యంలో అక్కడక్కడా చెట్ల కింద కూర్చున్న సిద్ధయ్య ఎక్కువ సమయం ధ్యానంలో మునిగి ఉండేవాడు. యోగముద్రలో ఉన్న సిద్ధయ్య దగ్గరికి ఎందరో బాటసారులు వచ్చి తమ సందేహాలు బయటపెట్టేవారు. సిద్ధయ్య వారి సందేహాలను తెరిచి సలహా ఇస్తూ ఉండేవాడు. సిద్ధయ్య దగ్గరకు ఎక్కువగా అందరు భక్తులు వస్తూ ఉండేవారు. వారికి తన బోధలతో హితోపదేశం చేస్తూ వారి మనసులను మార్చి తన వలె నుదుట బొట్టు, కాషాయము, రుద్రాక్ష ధరింపజేస్తూ ఉండేవాడు. సిద్ధయ్య జ్ఞానానికి బోధనలకు ముగ్ధులైన చాలామంది వీరబ్రహ్మం గారి శిష్యులుగా మారిపోయారు. సిద్ధయ్య నవాబు దగ్గరికి వచ్చి నిర్భయంగా నిలబడ్డాడు. పైగా కొంచెమైనా వినయం కానీ విధేయత కానీ ప్రదర్శించలేదు. అతని వైఖరి చూసి నవాబుకు కోపం వచ్చింది. సిద్ధయ్యకు ఉరిశిక్ష వెయ్యాలన్నంత ఆగ్రహం కలిగింది. దానిని అణుచుకొని ముందుగా అతని ఉద్దేశం తెలుసుకున్న తర్వాతే తానేం చెయ్యాలో నిర్ణయించుకోవాలి అని భావించాడు. అప్పుడు నవాబు సిద్ధయ్యతో, నువ్వు మహమ్మదీయుడవై ఉండి హిందూ మతానికి చెందిన వ్యక్తిని ఎందుకు ఆరాధిస్తున్నావు? ఇది మహమ్మదీయ మతాన్ని విమర్శించటమే అవుతుంది. ఇది మన మతాన్ని దూషించటమే కాబట్టి నిన్ను కఠినంగా శిక్షించాలనుకున్నాను. దీనికి నీ జవాబు విన్న తర్వాత ఏం చేయాలో ఆలోచిస్తాను అన్నాడు. నవాబంత తీవ్రంగా మాట్లాడినా సిద్ధయ్య అణువంత కూడా చలించలేదు. నవాబును చూసి చిరునవ్వు నవ్వి ఊరుకున్నాడు. దానితో అసలే కోపంగా ఉన్న నవాబుకు ఆగ్రహం మరింత పెరిగింది. కానీ అతన్ని శిక్షించే ముందు విచారణ చేయాల్సి ఉన్నందువల్ల సిద్ధయ్యతో ఇలా మాట్లాడాడు. నువ్వు మహత్తులు తెలుసని చెప్పుకుంటున్నావు కదా, ఇప్పుడు నువ్వేం మహత్తు చూపగలవో ప్రదర్శించు, లేకపోతే నీకు శిక్ష విధిస్తాను అన్నాడు. దానికి ప్రతిగా సిద్ధయ్య, మా గురువుగారి ఆజ్ఞ ప్రకారము నేను ఎలాంటి మహిమలు చూపకూడదు. కానీ మా గురువుగారి శక్తి తెలుసుకోవాలని మీరు కుతూహలపడుతున్నారు కాబట్టి మీకు ఒక మహిమ చూపించాలనుకుంటున్నాను. దానికోసం మీరు ఒక బండరాయిని తెప్పించి నా ఎదురుగా ఉంచండి. మా గురువుగారి శక్తి ఏంటో మీకు చూపుతాను అన్నాడు. వెంటనే నవాబు ఆలస్యం చేయకుండా తన భటులను పంపి ఒక పెద్ద కొండరాతిని తెప్పించాడు. ఈ సభలో నేనేమైనా అతీత శక్తి ప్రదర్శిస్తే మీకు సభలో ఉన్నవారికి ఏదైనా ప్రమాదం జరిగే అవకాశం ఉంది. అందువలన ఎక్కడైనా ఖాళీ స్థలంలో బండరాయి ఉంచండి అన్నాడు. అందుకు ఒప్పుకున్న నవాబు రాతిని ఒక ఖాళీ ప్రదేశానికి తరలించాడు. ఇప్పుడు నీ శక్తిని, మీ బ్రహ్మంగారి శక్తిని ప్రదర్శించు అన్నాడు. సిద్ధయ్య మనసులో గురుదేవుడైన బ్రహ్మంగారిని స్మరించి తన కుడి చేతిని ఎత్తి ఆ బండరాయికి నమస్కారం చేశాడు. వెంటనే అక్కడున్న ప్రజలందరూ భయకంపితులయ్యే విధంగా పెద్ద శబ్దంతో బండరాయి ముక్కలైపోయింది. ఈ అద్భుతమైన దృశ్యాన్ని నవాబుతో సహా అక్కడ ఉన్న ప్రజలందరూ చూశారు. ఎవరికీ నోటమాట రాలేదు. తరువాత సిద్ధయ్య శాంతంగా నవాబు వైపు చూసి, అత్యంత శక్తిశాలి అయిన నా గురుదేవులను దోషిగా భావించి శిక్షించాలి అనుకున్నారు.
ఇప్పుడు చూశారు కదా ఆయన ఎంత శక్తివంతులో. ఒకవేళ ఆయనకు మీ మీద ఆగ్రహం వస్తే మీరేమవుతారో ఆలోచించుకోండి అన్నాడు. ఈ సంఘటనతో నవాబు భయపడి తన తప్పును క్షమించమని అడిగాడు. తనకు కూడా జ్ఞానోపదేశం చెయ్యాలని ప్రార్థించాడు. తాను నవాబుకు జ్ఞానోపదేశం చెయ్యలేనని, అందుకు అర్హుడు తన గురువుగారేనని సిద్ధయ్య ఆయనకు నచ్చజెప్పాడు. వెంటనే పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామిని తీసుకురమ్మని నవాబు సిద్ధయ్యను కోరాడు. నేను కానీ మీరు కానీ పిలిస్తే మా గురువుగారు రారు. అందుకు తగిన సమయం రావాలి. అప్పుడు ఆయన వస్తారు, మీకు కూడా ఉపదేశం చేస్తారు అని సిద్ధయ్య నవాబుకు నచ్చచెప్పాడు. తరువాత సిద్ధయ్య నవాబు వద్ద సెలవు తీసుకుని అక్కడి నుంచి తిరిగి కందమల్లయ్య పల్లెకు వెళ్ళిపోయాడు. ఒకరోజు సిద్ధయ్య వీరబ్రహ్మేంద్ర స్వామితో చర్చను ప్రారంభించాడు. స్వామి, ఈ సమస్త సృష్టికి కారణభూతుడెవరు? ఆయనను మనం ఎలా కనుగొంటాము అని సిద్ధయ్య ప్రశ్నించాడు. అప్పుడు వీరబ్రహ్మేంద్ర స్వామి సిద్ధయ్యకు ఇలా వివరించారు. ఈ ప్రపంచంలో మన అనుభూతికి జ్ఞానానికి అందని ఒక అద్భుతమైన శక్తి ఉంది. దాన్నే సర్వేశ్వరుడు అని మనం పిలుస్తాము. దీనిని వేర్వేరు మతాలకు చెందిన వారు వేర్వేరుగా గుర్తిస్తారు. కానీ ఆ శక్తిమంతుడు ఒక్కడే. అతడే భగవంతుడని ఆస్తికులంటారు. అది మన జ్ఞానానికి అతీతమైన సర్వోన్నత శక్తి అని, పుట్టుక మరణం లేని శక్తి అని నాస్తికులంటారు. దానిని మనము అన్వేషణ వలన కనుగొనవచ్చు. శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి కాలజ్ఞానము 13వ అధ్యాయము సంపూర్ణ.